Welcome to our channel. October పదిహేడు నుంచి ఈ రాశుల వారికి తిరగలేనటువంటి ఐశ్వర్యవంతులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుజుడు, సూర్యుడు మిత్రులు వీరిద్దరూ ప్రస్తుతం ఒకటి పది కేంద్ర స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. దీనివల్ల పోలీసులు, దర్యాప్తు అధికారులు, అగ్నిమాపక సిబ్బంది ఇలా యూనిఫామ్ వేసుకునే రంగంలో ఉన్న వారికి అదృష్టం వరిస్తుంది. ఇతర రంగాల్లో వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క స్థితి ఈ నెల పదిహేడు తేదీ నుంచి కొనసాగుతుంది. ఈ యొక్క ప్రభావం అన్ని రాశులపై ఉన్నప్పటికీ కూడా బాగా కలిసి వచ్చే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా కలిసి రాబోతుందో తెలుసుకుందాం. కన్యా రాశి వారు చిన్న చిన్న ఉద్యోగాలు కూడా అందలాలు ఎక్కుతారు. విశేషమైనటువంటి ఫలితాలు వీళ్ళకి రాబోతూ ఉన్నాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. మీ యొక్క ప్రాధాన్యత బాగా పెరగడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. వృశ్చిక రాశివారు ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేస్తారు. విదేశీ అవకాశాలు కూడా అదుపులోనికి వస్తాయి. నిరుద్యోగులు కూడా అవకాశాలు అందుకుంటారు. అతి తక్కువ కాలంలోనే తోటి సహోద్యోగులు మించిపోతారు. పనితీరు బాగుంటుంది. సింహరాశి వారు సింహరాశి వారికి ఒక కంపెనీకి అధిపతి అవుతారు. నిరుద్యోగులతో పాటు ఉద్యోగస్తులకు కూడా విదేశాల నుంచి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రయత్నించే వారు విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం మారాలని చూస్తున్న వారికి భారీ వేతనంతో ఉద్యోగం లభిస్తుంది. ధనుసు రాశి వారు ఉద్యోగరీత్యా ప్రయోజనాలతో పాటు ఆస్తులు సమకూ సమకూర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. తక్కువ సమయంలోనే ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం సంబంధించి ఇంటర్వ్యూలు, పరీక్షల్లో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు చిన్న ప్రయత్నంతో మంచి అవకాశాలు రాబోతున్నాయి. మేషరాశి వారు ఉద్యోగంలో సానుకూలంగా ఉంటుంది. కొత్త బాధ్యతలు చేపడతారు. మీరు అనుకున్న ప్రాంతానికి బదిలీ అవుతారు. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. చిన్న చిన్న ప్రయత్నాలతోనే మంచి ఉద్యోగంలోనికి చేరడం అనేది జరుగుతూ ఉంటుంది. మిథున రాశివారు మిథున రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆకస్మిక అధికార యోగం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు అనుకోకుండా అవకాశాలు అందుతాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కలిసి వస్తుంది. వారు కోరుకున్న ప్రాంతానికి బదిలీ అవుతారు. విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు విజయం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.